నెక్స్ట్, జాదవ్ కిరణ్.
స్కూల్కి కూడా ఆమె కొంచెం డీవియేషన్ అయింది. ఎందుకంటే ప్రతి పిల్లల్లో కూడా కొంత ఉంటుంది పట్టుదల, నాకు బాగా వచ్చు, నాకు బాగా తెలుసు, అది మంచిది కాదు. ఎంత అణిగి ఉంటే అంత ఎదుగుతామనే సామెత ఏదైతుందో అట్లా ఉండండి. అట్లా ఇందాక దాస్ సార్ అండ్ మన జలంధర్ సార్ చెప్పినట్లు ఆల్వేస్ బీ ఆప్టిమిస్టిక్. ఎడారి ఉంది, అయ్యో నాకు ఏమీ లేదు ఇక్కడ అని కాదు. ఎడారులలో కూడా ఒయాసిస్లు ఉంటాయి, ఒయాసిస్లు ఉంటాయి, దాంట్లో వాటర్ ఉంటుంది. ఆ వాటర్ని వాడుకొని మేము ఎదగలుగుతాము. That spirit should be in.
Sir, ఇటు చూడండి. వేయండి. సార్, ఇటు చూడండి సార్. రవి.
అంటే అవి
ఓకే.
SSC రిజల్ట్స్లో నాకు 550 మార్క్స్ రావడం జరిగింది. ఈ మార్క్స్కి స్కూల్ టాపర్గా రావడం జరిగింది. ఈ మార్క్స్కి గల కారణం మేము 10thలో రోజు మా రైటింగ్, రోజు రైటింగ్ ప్రాక్టీస్ కానీ అండ్ రీడింగ్ షెడ్యూల్స్ ఉండే. ఈ యాక్టివిటీస్ ద్వారా అండ్ మా టీచర్స్ మోటివేషన్ అండ్ మా పేరెంట్స్ మోటివేషన్ అండ్ మా డెడికేషన్తో నేను ఈ మార్క్స్ సాధించడం జరిగింది. Software engineer. Thank you.
I'm from ZPHS Padigal. మొన్న SSC 10th class రిజల్ట్లో నాకు 541 మార్క్స్ రావడం జరిగింది. దీని వెనుక హార్డ్ వర్క్, మేమైతే కన్సిస్టెన్సీగా హార్డ్ వర్క్ చేసినాం, మరి స్టడీ చేసినాం. దాని వెనుక మా సార్లు కూడా చాలా కష్టపడ్డారు. కావున మాకు ఈ మార్క్స్ అయితే రావడం జరిగింది. I want to become collector. Thank you.
ఆగు, ఆగు, ఒక్క నిమిషం. కొంచెం, ఒక్క నిమిషం ఆగు. ఇది 20 సెకండ్ల వీడియో కావాలా? స్టార్ట్.
సుశాంత్.
నా పేరు రవీందర్. గత 4 సంవత్సరాల నుంచి మా పడిగల్ గ్రామంలో 10వ తరగతి విద్యార్థులు మంచి ప్రతిభ సాధించినటువంటి, మొదటి స్థానం, రెండవ స్థానం, మూడవ స్థానం సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థులకు నేను గత 4 సంవత్సరాల నుంచి నాకు తోచినంత, అంటే చిన్న వారికి ఒక సన్మానం చేసి మరియు ప్రైజ్ మనీ ఇవ్వడం జరుగుతున్నది. ఎందుకోసమంటే ఈ రోజుల్లో పట్ల విద్యార్థిని విద్యార్థుల లోపల పోటీతత్వం పెంపొందించడానికి మరియు విద్య అనేది వాళ్ళ జీవితాన్ని మార్చేస్తుంది. కావున ఈ గ్రామం నుంచి మంచి చదువు చదివి వారు భవిష్యత్తులో మంచి పెద్ద ఆఫీసర్లై ఈ గ్రామానికి మరియు తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు మరియు దేశానికి మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారని చెప్పి నేను ఆశిస్తూ.